నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఈరోజు ఇన్స్పెక్టర్ జనరల్ స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారికి నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని బెల్తోరోడా గ్రామంలో వెలిసిన వెంచర్ సర్వే నంబర్ 38, 39, 40 ఇంతకుముందు అక్రమ రిజిస్ట్రేషన్లు చేసి వాటిని రెగ్యులరైజ్ చేయాలని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న అతని పైన ఒత్తిడి తెచ్చి రెగ్యులరైజ్ కాకపోవడంతో కొత్తగా సబ్ రిజిస్టర్ మేడం వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే సబ్ రిజిస్టర్ ఆఫీసర్ మరియు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ పైన హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి మా సర్వే నంబర్లు చేసిన రిజిస్ట్రేషన్ లోను రెగ్యులరైజ్ చేయండి అని వెంచర్ యజమానులు హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు.
నమస్కారం. భైంసా పట్టణ మాజీ పట్టణ అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ బాలాజీ పుత్రావే. భైంసా నుండి ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా తానూరు మండలంలోని బెల్తోడ గ్రామంలో చేసిన వెంచర్లో సర్వే నంబర్ 38, 39, 40లో అక్రమ రిజిస్ట్రేషన్లు చేయడం జరిగింది. వాటిపైన లేఅవుట్ కోసము అప్లై చేస్తే లేఅవుట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయని ఇంతకుముందు ఎన్నోసార్లు మేము వివరించడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎన్ని ఫిర్యాదులు చేసినా కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు అధికారులది. ఎందుకంటే అక్కడ జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్లు, వాళ్ళ రిజిస్ట్రేషన్లు కూడా సబ్ రిజిస్టర్ మేడమే స్వయంగా రిజెక్ట్ చేయడం జరిగింది. అయినా కానీ వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి అవి రిజెక్ట్ అయిన దానికి అప్లై చేస్తున్నారు. రిజెక్ట్ చేయకండి అని వాళ్ళు రిట్ పిటిషన్ వేయడం జరిగింది. దానికి పార్టీగా డిఆర్ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ మరియు సబ్ రిజిస్టర్ ఆఫీసర్ భైంసా వాళ్లకు పార్టీగా చేసి రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ ఉన్న సమయంలో కూడా మేడం గారు రిజిస్ట్రేషన్లు చేయడము చాలా అక్రమము. ఇలాంటి వాటిలో ఎంత గందరగోళం ఉన్నదో, ఎంత డబ్బులు తీసుకొని చేస్తున్నారో వాటిపైన సరైన ఎంక్వైరీ చేయాలని ఇక్కడ హైదరాబాద్లోని కమిషనర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ హైదరాబాద్కు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ గారు మేము చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.